ప్రియమైన సహోదరి సహోదరులారా, పెద్దలారా, అధికారులారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు శుభాభివందనములు తెలియజేస్తున్నాను. దేవుడు ప్రేమించి తన దయా సంకల్పం చొప్పున తన పునరుద్ధానమును బట్టి శక్తితో మనల్ని మరొక దినాన్ని ఆయన దయా కిరీటముగా ఇచ్చినాడు. ఈ నాలుగో నెల ఇరవై నాలుగో తేదీన ఉదయకాలమందు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడాలనుకున్న మాటలను బట్టి మనము ఒక ప్రత్యేకమైన విధానంగా జీవించాలన్నదే ఆయన ప్రణాళిక. అందుకనే మనం ఎప్పుడైనా ఆలోచించినప్పుడు ఒక దినాన్ని మర్చిపోకూడదు. ఒకటి, వారానికి ఎందుకు ఏడు దినాలే పెట్టాడు, నెలకి ఎందుకు ముప్పై ఒకటి దినాలే పెట్టే, ముప్పై నెల అనే పదానికి పన్నెండు నెలలే ఎందుకు పెట్టాడు, సంవత్సరానికి మూడు కాలాలు మాత్రమే ఎందుకు పెట్టాడు అనే ప్రశ్న ప్రతి ఒక్కరికి రావాలి. అందుకని ఉదయకాలమందు దేవుడు తన ఉద్దేశమును బట్టి మనకు అనుగ్రహించినట్టుగా, తన లేఖనాలను మనతో మాట్లాడినట్టుగా ప్రకటన ఇరవై ఒకటో అధ్యాయము ఐదులో అంటున్నాడు. ఇప్పుడు అప్పుడు సింహాసనాసీనుడై ఉన్న వాడు ఇదిగో సమస్తము నూతనముగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమైనవని నిజమై ఉన్నవని గనుక రాయమని ఆయన వారితో చెప్తున్నాడు. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. మీరు మాతో మాట్లాడిన మాటలు భూమి గతించిన మారని మార్పు చెందని మాటలు గనుక మా జీవితంలో ప్రభువా మీరు ఏదైతే నిర్ణయించినారో దాన్ని చేయటానికి కనికరించండి, నీ కృపను అనుగ్రహించండి. దయగలిగిన తండ్రి, నీ నామానికి మహిమ తెచ్చుకోమని మా అంతరంగమును ప్రభా మోసకరమైన డంబముతో మూసుకుపోయింది గనుక దేవా విశ్వాసిననే చెప్పుకుంటూ జీవిస్తున్నామే తప్ప నూతనమైన స్వభావం లేని వారంగా ఉన్నాం గనుక మాతో మాట్లాడుతున్నందుకే స్తుతిస్తూ యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారు తన ఉద్దేశమును బట్టి, తన ఉన్నతమైన ఏర్పాటును బట్టి పరిశుద్ధాత్మ యొక్క తలంపులను దేవుడు మనకు అనుగ్రహించాలని Hebron calendar ద్వారా మనతోటి మాట్లాడటానికి, ఆయన ముచ్చటించటానికి, తెలియజేయటానికి ఏర్పాటు చేసినాడు. అందుకని అంటాడు, అప్పుడు సింహాసనాసీనుడై ఉన్న వాడు ఇదిగో సమస్తము నూతనమైనదిగా చేయుచున్నానని చెప్పాను. నూతనమైనదిగా చేయుచున్నాను. ఏది? కొత్త ఆకాశమా, కొత్త భూమే, లేక ఏది నూతనమైనది కావాలా మనకి? నూతనమైనది కావాలని ప్రతి వ్యక్తి కోరుకుంటాం. చూడండి, కట్టుకునే వస్త్రము కాంచి, ఉండే ఇల్లు కాంచి, లేక నూతనముదైనప్పుడు సంతోషం వస్తుంది.
అందుకని మన జీవితంలో కూడా ప్రేమైన వారులారా చూడండి, ఏదైనా గ్రామానికి కొత్తగా చూస్తానికి లేక ఒక ఆహ్లాద కలిగిన ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఒక నూతనమైన ఫీలింగ్ వస్తుంది. అలాంటి ఫీలింగే ప్రభువైన యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ చేత దినదినం దినదినం దినదినము నీకు ఒక నూతన స్వభావాన్ని దేవుడు ఏర్పాటు చేసినాడు. ఎప్పుడు? అందుకని అంటాడు యోహాను సువార్త మూడో అధ్యాయంలో నికోదేము ఆయన దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు యేసుప్రభువారు అంటాడు, ఒకడు కొత్తగా జన్మించాలి అని అంటాడు. కొత్తగా జన్మించిన అనుభవము ప్రతి వానిలో కూడా నూతన స్వభావాన్ని తీసుకొస్తుంది. ఎందుకు నూతన స్వభావాన్ని తీసుకొస్తుంది? ఇదివరకు తిట్టేవాడే, ఇదివరకు తాగేవాడే, ఇదివరకు అవమానించేవాడే, ఇదివరకు ఎదుటి వారిని అపహాస్యపు మాటలు మాట్లాడేవాడే, బూతు మాటలు మాట్లాడేవాడే, చెడు దృశ్యాలు చూసేవాడే, ఎందుకు ఇతనిలో నూతన స్వభావం వచ్చింది అని అంటే యేసుక్రీస్తు వారు తన ఉన్నతమైన ఏర్పాటును బట్టి చెబుతూ వచ్చినాడు, నేను వాళ్ళ హృదయం మీద ఇదిగో నేను ఒక నిబంధన చేయుచున్నాను. ఏ నిబంధన? ఇప్పుడు దాకా ఏదో కాగితకర్మం మీద ఉండేది కాదు. ఇప్పుడు నేను చేయబడే నేను చేయబోయే నిబంధన ఏమిటంటే వారి హృదయాల మీద ఉండే నిబంధన చేయబోతున్నాను. ఇదే ప్రేమైన వారులారా, నూతన నిబంధన అనగా నూతన స్వభావం నీలో నాలో నింపటానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చినాడు. ఆ కాలమందు చూడండి, పంటికి పన్ను, కంటికి కన్ను, చంపితే చంపటం, కొడితే కొట్టటం, అలాంటి స్వభావం. ఈనాడు ఎందుకు ఇన్ని హతసాక్ష హతసాక్షులు అయిపోతున్నారు ఇంతమంది? ఎందుకు దౌర్జన్యంగా కొడుతున్నారు? ఎంతమంది ఒక్క వ్యక్తి వచ్చి వందల మందిని ఎందుకు వెనక్కి పంపిస్తున్నాడు? యేసుప్రభువారు మా దగ్గరకు వద్దు పోండి అని అంటే ఎందుకు? నూతన స్వభావం గలవారై ఉన్నారు కాబట్టి పసిపిల్లల వలె వెనక్కి తిరిగి వస్తున్నారే కానీ వారిలో కోపము లేదు కాదని కాదు, వారిలో పాత స్వభావము లే పాత స్వభావం లేదని కాదు. క్రీస్తు నిమిత్తమై దినదినము నూతన పరచబడుతున్నారు గనుకనే యేసుక్రీస్తు వారు ప్రతి వారి విషయంలో ఒక ప్రత్యేకమైన దృష్టి కలిగి ఉన్నాడు. ప్రేమైన వారులారా, నీవు నేను కూడా ఈ దినమున నూతనమైన స్వభావం, నూతనమైన వ్యక్తిగా మారాలంటున్నాడు. అందుకనే కొరింథీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా మాట్లాడుతున్నాడు, ఎవడైనాను క్రీస్తునందున్న ఎడల అతను నూతన సృష్టి, పాతవి గతించాలి. పాతవి గతించినప్పుడే మనం నూతన సృష్టిగా మనం ఈ లోకంలో యేసుప్రభువారి బిడ్డలుగా అగపడతాం. నూతన స్వభావం లేని మన జీవితంలో ఎప్పుడు కూడా నూతనమైన రాజ్యములో ప్రవేశించే జీవితం ఉండదు. అసలు ఆ ప్రవేశమే మనకు రాదు. అందుకనే నూతన స్వభావం నీకు నీకు నాకు ఇవ్వాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు కోరి పరిశుద్ధాత్మను మన మధ్యన పెట్టినాడు. అందుకని అంటాడు కదా, యోహాను రాసిన పత్రికలు అంటాడు, దోషారోపణ చేయ ఆత్మ, యేసుక్రీస్తు వారు నిరంతరం మన పైన దోషారోపణ చేయ ఆత్మ ఇచ్చినాడు. అది లేకపోతే నేటికి కూడా మనం బాగానే ఉందాం అనుకుంటాం. సౌలులాగా దేవుడు విడిచిపోయింది కూడా తెలియని జీవితం జీవిస్తాం అది లేకపోతే. అందుకనే పరిశుద్ధాత్మ ఉండడు గనుకనే చిన్న తప్పిదమును చేయంగానే మనలను పరిశుద్ధాత్మ రెక్టిఫై అనగా సమకూర్చటానికి ప్రయత్నం చేస్తుంది. లేక మనలను అనేకమైన విధాలుగా మనల్ని నడిపించటానికి ప్రయత్నం చేస్తుంది. ప్రియమైన వారులారా, నూతన స్వభావము శరీరానికి కాదు కానీ అంతరంగమునకు రావాలి. అంతరంగం వచ్చినప్పుడే శరీరము సమస్తమును మార్పు చెందుద్ది. నువ్వు బయట ఎంత మాత్రం ఎన్ని వేషాలు వేసుకున్నా ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. అంతరంగములో నూతన స్వభావం కలిగినప్పుడే బాహ్య శరీరం కూడా మార్చబడుద్దే తప్ప నువ్వు బయట ఎన్ని చాలామంది ఇప్పుడు పోయిన గుడ్ ఫ్రైకి ఈస్టర్కి ముందుగానే నెల నెల పదిహేను రోజులు ముంగల్నే ఎన్నో మాలలు వేస్తారు. ఈ అంతరంగం భౌతిక శరీరం మీద ఏదో నేను ఆయన భక్తిని చూడండి యేసుబాబని యేసు రక్తమని మహేష్ అని రకరకాల పేర్లు పెట్టుకున్నంత మాత్రాన నువ్వు నూతన వ్యక్తిగా మార్చబడవు, గుర్తుపెట్టుకో. యేసుక్రీస్తు వారు తాను ఉద్దేశించినది ఏమిటో నువ్వు నేను ఎరగాలి. అప్పుడే ఆయన నూతన స్వభావంలో, నూతన ఏర్పాట్లో, నూతన ప్రణాళికలో నడవబడతాం. నూతన స్వభావం యొక్క ఉద్దేశంలో నడవబడతాం. అందుకొరకే దేవుడు తాను ప్రేమించినాడు. ప్రేమైన వారులారా, ఎంతమందిని తన బిడ్డలను నూతన స్వభావం చూడండి, నూతన స్వభావం తాగుబోతు తిరుగుబోతులు అనుకునేవాడు చూడండి. మొన్నటిదా మొన్న ఈ మధ్య చనిపోయిన ప్రవీణ్ గారు కూడా ఆయన ఏమంటాడు, పగడాల ప్రవీణ్ కూడా, నేను ఒకప్పుడు గంజాయికి బానిస అయిపోయినాను, ఒక అతన్ని కొట్టినాను, అతడు చాలా మరణ తేజీలోకి పోయినాడు అని చెప్తూ వచ్చినాడు. ప్రియమైన వారులారా, యేసు ప్రభు వారిలోకి రాగానే తిడితే తిట్టండి, కొడితే కొట్టండి అనే అనే స్వభావం ఆనందంగా వచ్చేస్తుంది. అది యేసు ప్రభు వారి యొక్క పరిశుద్ధాత్మ. మనం ఎంత మాత్రము గర్వపడవలసిందే కానీ మనం బాధపడాల్సిన అవసరము లేదు. దేవుడు చాలా గొప్పవాడు, ఉన్నతమైన వాడు, శాశ్వతమైన వాడు. అందుకనే ఆయన ప్రణాళికలో నీవు నేను జీవించాలన్నదే ఆయన గొప్ప ఆశ. దాని కొరకే నిన్ను నన్ను ఒక నూతన వ్యక్తిగా ఈరోజు తీర్చాలనుకుంటున్నాడు. చూసావు కదా, నువ్వు అనుకున్నావా నువ్వు అనుకున్నావా దేవుడు నిన్ను ఉన్నతమైన వ్యక్తిగా తీరుస్తాడని నువ్వు అనుకున్నావా? లేదే, నీకు ఆ నమ్మకాలు కూడా లేవే.
ప్రేమైన వారులారా, ఎందుకు అనంటే దేవుడు నిన్ను నూతనమైన స్వభావంలోకి, నూతన దేశములోనికి, నూతన రాజ్యములోనికి ఆయన నిన్ను నన్ను నడిపించాలనుకుంటున్నాడు. దానికి నిన్ను నన్ను హక్కుదారుడిగా చేయటానికి ఈ లోకములో ఆయన బలియాగమును, అనగా ఆయన పరిశుద్ధాత్మ, అనగా నిన్ను నన్ను వదగ చేయబడిన యేసుప్రభువారి యొద్దకు తీసుకొని వస్తుంది. ఇదిగో యేసుప్రభువారి నీ కొరకు బలి అయిపోయిండు, ఇదిగో యేసుప్రభువారి కొరకు నీ కొరకు బాధింపబడిండు, ఇదిగో యేసుప్రభువారు నీ కొరకు చూడనల్లనోడిగా అయిపోయినాడు, ఇదిగో యేసుప్రభువారు ఎందుకు మాటైనా మాట్లాడలేదంటే నిన్ను నూతన స్వభావముగా మార్చటానికే. ప్రేమైన వారులారా, దేవుడు గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు, ఎంత దయగలిగిన వాడు. ఈ నూతన స్వభావం నీకు కావాలంటే నేడే ప్రభువైన యేసుక్రీస్తు వారి విశ్వాసం ఉంచండి. నీవును నీ కుటుంబం గొప్ప రక్షణ, ఆత్మరక్షణ పొందుతారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఈ దినమున మాతోని మాట్లాడుతూ వచ్చినావు. నూతన స్వభావము, నూతన దేశమును లేక నూతన రాజ్యమును మాకు ఇవ్వటానికి ఇష్టపడ్డావు. ఎప్పుడు ఒకడు కొత్తగా జన్మించాలి. కొత్తగా జన్మించితే తప్ప నూతన రాజ్యం రాదు. పాతవి గతించాలి. దేవా నా తండ్రి, దేవా మీరు మీరు నియమించిన నిబంధనలు మాలో రాయబడాలి. అప్పుడే మేము కొత్తగా నూతనంగా చేర్చబడతాం. అయ్యా దీవించండి ఈ బిడ్డలను ప్రభా, కనికరించండి. పదో తరగతులు ఎంతమంది అయితే మరి పాస్ అయినారో వారిని బట్టి నీకు హృదయపూర్వమైన కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఎవరైతే మరి నా తండ్రి ఒకటి రెండు మార్కులలో తప్పిపోయినారో అది గవర్నమెంట్ మరి నా తండ్రి మంచి ఆలోచన తీసుకొని మరి పాస్ అవునట్టు అధికారులకు నా తండ్రి ఒకటి రెండు మార్కులు కలిపి వారిని పాస్ చేసినట్టు కనికరించండి. తర్వాత నా తండ్రి తప్పిపోయిన వారు దాని వాటిని ఎన్నిటిలో తప్పిపోయిన వారు వాళ్ళు పాస్ అవునట్టు కనికరించండి. అయ్యా అధికారుల సంఘాలలో సమాధానం ఉంచండి. నూతన స్వభావం దయచేయండి ప్రభా. నా తన సహోదరుల మధ్యన సమాధానం దయచేయండి. సమాజంలో సమాధానం దయచేయండి. దుష్టుడు మా పైన ఏలకుండా నీ కాపుదల దయచేయండి. నీ కృపకు, నీ దయకు, నీ కరుణకు అప్పు చెప్పుకుంటే యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.